Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ ఎంతో టేస్టీగా ఉండే చెక్కలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి మనం చేసిన మూడు నాలుగు రోజుల్లోపే తినేసేలాగుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతకు మించి అయితే చాలా గట్టిగా అనిపిస్తాయి. కాబట్టి ఒక మూడు నాలుగు రోజులకి సరిపడే అంత క్వాంటిటీలో మాత్రమే చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక కేజీ క్వాంటిటీలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడైతే నేను కేజీ క్వాంటిటీ అంత బియ్య పిండి తీసుకుంటున్నాను. అలాగే మనం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంకా రాత్రంతా నానబెట్టుకున్న శనగపప్పును కూడా నేను ఇందులో వేస్తున్నాను. అలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి మనం. పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడిని కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇందులో మనం వన్ టీ స్పూన్ క్వాంటిటీ అంతా పసుపు వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల క్వాంటిటీ అంతా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ను కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఫస్ట్ మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ని అడ్జస్ట్ చేస్తూ ఇదంతా మనం ఇలా కలిపేసుకోవడమే. బటర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. బటర్ వేయకుండా కూడా ఈ చెక్కలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చెక్కలు అనేది వెంట వెంటనే చేసేసుకోవటమే. ఈ పిండి ఆరిపోతే ఆ చెక్కలు అనేవి మనం ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయి. కాబట్టి ఫస్ట్ అయితే మనం ఇలా పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. ఇందులో మనం ఎక్స్ట్రా కారం అలా ఏమీ యాడ్ చేయము. ఆ ఎండుమిర్చి కారమే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కవర్కి మనం ఇలా ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న పూరి సైజులో తీసుకొని మనం ఇలా చేత్తో ప్రెస్ చేసుకోవటమే. మీ దగ్గర రోటీ మేకర్ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. లేదా ఇలా ఒక కవర్ మీద ఆయిల్ అప్లై చేసి ఇలా మనం చెక్కల్లాగా చేసేసుకోవటమే. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటుంటే ఇలా చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కేజీ క్వాంటిటీలో చేస్తున్నా కదా, అందుకే నేనేం చేశానంటే ఇలా చెక్కలన్నీ చేసేసుకొని ఒక క్లాత్ వేసి వాటి మీద నేను ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అలా అయ్యాక నేను వెంటనే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే ఈ చెక్కలు మనకి ఇలా ఆరిపోయాయంటే అవి విరిగిపోతాయి, మనం తీసుకునేటప్పుడు కానీ ఆయిల్లో వేసేటప్పుడు కానీ సరిగ్గా రావు. అందుకే ఇలా కొంచెం అవి ఆరిపోకముందే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మనం చాలాసేపే డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫాస్ట్ ఫాస్ట్గా డీప్ ఫ్రై చేసేసామంటే అవి మెత్తగా వస్తాయి, మనకంత క్రిస్పీగా రావు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి డీప్ ఫ్రై అవ్వటానికి కొంచెం టైం ఇవ్వాలి. అప్పుడే ఆ చెక్కలు అనేవి మనకు క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక పేపర్ నాప్కిన్ మీద మనం ఇవన్నీ వేసి అవి చల్లారే వరకు ఆరనివ్వాలి. వేడి మీద అలానే మనం డబ్బాలలో పెట్టేయకూడదు, అవి మెత్తగా అయిపోతాయి అలా చేసినా కూడా. అవంతా కొంచెం చల్లారాక అప్పుడు మనం డబ్బాలలో వేసుకోవటమే.
చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఈ వన్ కేజీ క్వాంటిటీ చేయడానికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ అలా టైం పట్టిందంతే. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ లాగా మనం చేసుకోవచ్చు. ఏదైనా మన ఇంట్లో అకేషన్స్ ఉన్నప్పుడు చేసుకోవచ్చు. మనం డీప్ ఫ్రై చేశాక కొంచెం వేడి మీదనే చెక్కలు అనేవి తినచ్చు. చాలా క్రిస్పీగా కూడా అనిపిస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కానీ ఎక్కువ రోజులు మాత్రం పెట్టుకోకూడదు. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి.